ఇన్నాళ్ళు అయింది.
వాడు చెప్తాంటాడు. కోతి నా కొడుకు వాడొకడు, దరిద్రం నా కొడుకు అవుతుందా? చిన్న కొడుకులు ఉన్నారు తాత. కానీ నువ్వు వచ్చి ఓర్చుకోలేరే. వాడేడి కోడిగాడు? రాజ్యా లోపలికి.
రవి, పోతా నేను.
కాపీ తెచ్చా, తాగి పోంగా. ఏ నువ్వేం మా ఇంటికి రోజు వచ్చావా?
పోకపోతే ఈ పనులు ఉన్నాయి.
ఎప్పుడో ఒకసారి వచ్చావు. టిఫిన్ అన్న పెట్టుకుంటే మాకు మర్యాద పోదు. మళ్ళా బేట అనుకుంటారు. బేట చెప్తారు తప్ప, ఇటోళ్ళు చెప్తారు టిఫిన్ కూడా పెట్టలేదని.
రాక రాక ఎన్నాళ్ళకి వచ్చినావు? రెండు నాళ్ళు ఉండవు.
ఏడ్రా వాడు? ఫోన్ చేయి తేవను.
1000 రూపాయలు లెక్కని.
లేలే, వాడు రావను.
ఏంటి?
ఏం?
కలకట్ట కాడ ఇచ్చివే.
ఎప్పుడు బా?
బాగా రారా.
రవి, నేను పోతాను.
పోలే, వారిని జనాలు వచ్చినారులే. కూర్చో, కూర్చో, ఏ?
పోలే పాడ, పని చేసుకో.
కూర్చో, కూర్చో, ఈడ కూర్చో, ఈడికి రా.
ఆడితో చార్పిచ్చి.
నీలే, వాకిలే నీళ్ళు, ఊరికి జనాలు అంతా వచ్చంటారు. ఏందంతా పొద్దున్న అడుగులంతా మాట్లాడుకున్నా. కూర్చో తాత.
ఛానల్లోకి వచ్చినావే తాత.
ఏ అందరికి ఇట్ట చెప్తారు, ఏ చెప్పాలా?
చూడు బా.
ఏ రూల్ ఉందా? అందరూ అడిగేటోళ్ళే అవుతా. వీడు చూడు తాత, ఆచార్యగాడు ఏందంటాడు, ఏ కండ పలిచింది అంటాడు ఈడు.
మనమే దేవుని మనిషివే.
దేవుని మనిషివే నువ్వు, కాసిట్ నేను కాడ ఉంటావు కాబట్టి దేవుని మనిషివే.
దేవుడు.
నువ్వు ఏడదో నువ్వు.
ఏడొకడు పొద్దు నా కొడుకు లొకేషన్.
సరిపోతాడు.
నువ్వు నిద్ర చేస్తుంటావు కదా, కలరింపులు ఏమైనా చెప్తుంటావు.
దేవుని.
ఏ మటకా నెంబర్ చెప్పాలని తాత వానికి. దెంగే కొడుకు 1000 రూపాయలు. 1000 రూపాయలు ఇచ్చా. నాకు 500 అన్నీ తాత.
నాయనా, ఇప్పుడు అడగాకురా.
ఊరికే మాట వరుసగానే ఇచ్చాను, డబ్బు కొడతావు.
మాటలు ఇస్తా లేరా కావాలంటే. ఇచ్చు మళ్ళా.
ఏంది ఇచ్చావు? చనిపోయినప్పుడు దండే వచ్చాంగా, ఏళ్ళకి ఇచ్చాంగా.
పోతారా నాయనా తల్లి.
కూర్చోబెట్టరా లే గజా, కూర్చోను.
ఆడ పని నంబర్ కావాలంట. నంబరు ఉంది, నంబరు.
కూర్చో, కూర్చో. కాదు, ఎప్పుడోసారి వచ్చావు నువ్వు, అదే చూడు రోగం కాలబడి.
దీంట్లో నంబరు.
కాదదా, ఏం పెళ్లి చూపులు జరుగుతున్నాయి, అట్లా లేచిపోతున్నావు జాంకులో మరి. ఉండాలే బాగా, బాగా కాంచినాక తాగిపోదు, టీ కాంచుతున్నారు.
సాయంత్రం వస్తా లేరా.
ఏం మామూలు టీ అది, బకెట్లో హీటర్ వేసి చేస్తున్నారు టీ. బకెట్కి తెంగినారు ఎవరుకుండు.
ఏమొద్దులే.
అదే కాదతా, అట్ట పదంగితే 1000 రూపాయలు. నువ్వు మా మామ అదే పని పిలుచుకొచ్చినారు చూడా.
వాడు అదే పని అంటాడు.
ఏం కొడవలు ఇచ్చండి అలా?
ఎల్లో కూర్చొని.
వాని అమ్మ, నీకు కొడవలతో పడతాం కదా నిన్ను. లే, లే, అడుగురా, నూరు అడుగు. ఓ నూరు ఏను. ఏది లచ్చయ్య, నువ్వు ఇప్పించుకో 200.
కాశీ కడిస్తాలే మేము. 200 కలుపుకో.
ఏం రేటు మేమే ఇప్పుడు ఇప్పించుకుంటానా? ఏమేంటి అన్ని అడుగుతా, అడుగుతా. నాకు ఎవడు మొట్టగాడు ఇస్తాడు?
నాకెవడు ఇచ్చాడు?
రవి, ఇక్కడ రారా. ఏందిరా వాళ్ళు తీసురా?
దో, టీ తెచ్చారులే.
ఏంటి అని అడుగుతా.
రారా, రారా. టీ తెచ్చారులే.
ఏయ్, ఏందిరా?
టీ తెచ్చారులే. వారిని పాసుగుల్లో కూర్చొని నిన్నే చంపుతారా?
కాదురా.
కాదు, ఇప్పుడు వాడిని అడిగితే ఏదో వాడు ఉన్నాడు చూడు, కొంపిరిచాడంటివి.
ఇది ఇటు పట్టుకొని అటను.
అట్టంటే ఏందని బూతు తాత. ఏదది గుద్దలో పెట్టుకొని అర్థం వాడు అట్ట అంటాడు చూడు.
అక్కడ వారా ఎక్కువ వచ్చాడు. వాడు చూడు.
కాదా, వానికి 500 లెక్కండి పాపం ఖర్చులు కావాలంట. ఏ, వాడదో గజ దెంగు, ఇదో వెనకాల, వెనకాల. అదో వాడు దెంగు.
చట్టాలన్నీ ఎవరు ఏది కొట్టాలా? ఏం నేనేమి?
ఏ, పంది తొక్కినట్టు తొక్కాకు. చూడు, దాపెట్టుకుంటాడు చూడు, కొట్టి. అదో, దాపెట్టుకుంటాడు చూడు.
ఏంది పొద్దున్న?
లే, సరే, కూర్చోను. ఏ, నాకేం పని నీ జోలికను?
నాకేం పని నీ జోలికి?
నన్ను ఎందుకు అంటున్నావు?
కాదు, పింఛన్ ఇప్పించుకునేవా?
ఏ, ఇప్పించుకోకు అంటే?
దానికే నంబర్ కావాలంట, పోవాలా ఇప్పుడు?
ఏ, ఇచ్చిండ్లే నెంబరు.
ఏది సార్ నెంబర్ చెప్పు చేచ్చా.
ఏ, ఏందంతా అడక తింటాడు.
లే, రవి, మంచిది కాదు అది.
వద్దులే. పాపనాడు కొనేట్టున్నావే. కూర్చోండి, ఊరుకున్నా.
మీ ఇంటికాడికి వచ్చే ఇదేనా?
ఊరుకున్నాడు, కూర్చో. పిసుకరా చరీట, కూర్చోబెట్టు.
ఎప్పుడు మీ ఇంటికాడికి వచ్చే సోమని.
అవు తాత, ఏం తెల్లగా అయినావు బా, నీడపాటు నుండే. చూడు ఎట్టున్నావు.
ఎప్పుడు అవలై చట్టాలన్నీ.
లే, లే, మంచివి బాగుండవు.
ఆ పింఛన్ ఇచ్చేటంది నెంబర్ చెప్పు.
ఆడ లైఫ్ బాయ్ సబ్బు తిప్పుతా అన్న, అందుకు తెల్లగా అయినాడు.
కదా, ఆ పింఛన్ ఇచ్చేటంది నెంబర్ చెప్పు, ఇడికే బిల్లు అమ్ముతా.
అది పూకులో. ఏ, ఎంత మాట ఉందిరా బా నీకు?
ఇడికే వచ్చాడు అయిపా.
ఆ, వాళ్ళ బంధువులే అయిపోయి, నిజం అబద్ధం కాదు.
కాదులే, ఆ మాట అనొచ్చునా?
వాడు చూడు, తీసేపిచ్చాడట.
తీరా.
నిమిషంలో పోతాదండ్రి.
నిమిషంలో.
ఆడికి పోతే.
రవి, నేను నీ మాట చూడు, అది బాగుంది.
అక్కడ చూడు, వాడు చూడు ఏమంటాడు, నోరు మూసుకుంటా ఆడు చూడు.
నీ మాట అంటే పెట్టుకున్నా చూడు.
అవు పా, కూర్చో, నువ్వు ఏం పని, ఎందుకు పోతున్నావు?
పిల్లలు మాట్లాడేది ఏంది? వాళ్ళ పిల్లలు మాట్లాడుతుంటారులే ఇంకా.
ఆ, మాట్లాడుతుంటే అనిపించుకుంటావా?
ఆ పింఛన్
ఆడికి వారా, ఎటు చూడు తాత. ఆయప్ప కొడతాడు, ఊరికి పో.
బయటరా.
కాదా, ఇన్నాళ్ళు ఎట్ట తెచ్చినావు తాత? ముండమయ్యా, అక్కడే ఆడైపోయినావు. మేము మాట ఊరిపోతాం చేను చుట్టుకొని. నీ అమ్మ దుబ్బకు. నేను తన్నల్ది నీకు దెంగుతావని. యా, రిమోట్తో దెంగాకు.
ఎప్పుడు కానీ ఆ పీకేది.
కొంప. వా.
దెంగు. ఈడ్చురా ఇటా.
ఊరుకున్న పనులు అందరు నన్ను కొట్టిస్తావు.
కాదు, భయపడతాడు ఆయప్ప కూడా. కాదురా, ఆయప్ప భయపడతాడు, ఈడు ఇసిరి దెంగుతాడని, లావు ఉండాడని. ఆ?
పోతుంటాడా, వారు పడ్డాడు ఆ పింఛను.
తాత.
ఇంకే కూర్చో.
నేను పిల్ల అమ్ముతా లేకుండా.
వాళ్ళు అనుకోలేదా?
ఫోన్ చేస్తా.
ఇప్పుడు ఈలేదా నీకు? ఈలేదా?
లే.
ఈలే, ఇంకా రాలే, మళ్ళా రావాలా?
లే, పారిపోతుందను. ఏంది?
మళ్ళా రావాలా?
కాదు, ఇప్పుడు నీకు పింఛనీ లేదా?
ఈ అయ్యాలకి వానికి ఇచ్చినది.
ఇప్పుడు 4000 లెక్కండి, అదే అది.
వాడిని ముందే పెట్టుకోటి.
ఏ పింఛన్ ఏది ఇవ్వకుండా తాతకు?
పింఛని అది.
ఇదో చేస్తానులే.
కావాలంట.
చేస్తానులే, కొడతానులే.
ఏ పింఛన్ ఏం లేదంట. క్యాన్సిల్ చేస్తావా?
గంటకు చేయండి రా.
గంటకి చేయి.
ఇక్కడ చూద్దాం, గంటకు తీద్దాం ఆడు వాడు. టీ కాంచారులే ఉండు, హీటర్ వేసారంటే.
పని లేకపోతే ఎంతసేపు అయినా ఉంటా.
తాత, ఆయన అడుగు, పింఛన్ ఎట్లా కూడా చేపించారు.
ఆయప్ప నమ్మలే.
తాత, నీ పింఛని తీసేసిన అగ్గిపెట్టి మచ్చగాడే.
నేను మాట్లాడతా.
కారే బ్రహ్మయ్యరా?
5 నెలలు కదా.
5 నెలలు.
కూర్చుంది రాజాయ్.
రవి, మళ్ళా రావాలిరా.
నువ్వు మళ్ళీ మళ్ళీ రావు, కూర్చో. ఎందుకు ఆవేశపడుతున్నావు?
నీకు అబద్ధం చెప్పేటోనియా?
నీళ్ళు కావాలా? వాడు చూడు.
వందలన్నీ ఇంకా.
వాడు, వాడు. యా, వాడే, వాడు, ఆ పిల్లోడు.
కాదు కదా.
ఉగ్గెత్తది, కోకెత్తది.
నేనే నువ్వు బాగా
కాదురా, నిజంగా లేదా పింఛని పాపం ఫోన్
అలా చేస్తాను నేను అట్లా నీతో ఎప్పుడైనా.
మరి ఏందిరా ఇది తెచ్చేది?
అదే ఈ పని వాళ్ళ పింఛన్ మేలు ఎగిరిపోతే.
కాదు, ఏమన్నా ఆధార్ కార్డు లేదా?
నువ్వు ఇటు నుంచి పోతే పింఛన్ ఎత్తేపిస్తా నీకు.
ఆధార్ కార్డు ఆడుంది నీది?
ఏంరా? అవులై చేస్తారు. ఆఫీసర్ చెప్పితే మనం వినకపోతే.
అంతే, అంతేలే.
కాదు, ఇటు నుంచి
అదే ఆ పక్క ఉన్నాడు తాత, సిలుకు అద్ది వచ్చాడు.
ఇటు నుంచి పోతే కట్ చేపిస్తా.
అదే ఆ పక్క అద్ది, అదే ఆడున్నాడు. ఏ? రాదులేరా.
తాత,
పదిన్నప్పుడు చెప్పు.
నీకు ఇటు నుంచి పోతే పింఛన్ ఎత్తేపిస్తా, నువ్వు కూర్చో.
ఏ చెప్పు, చెప్పు, ఇదే. ఏది పొద్దున?
ఆఫీసర్ల దగ్గర అట్లా మారుకోవద్దు.
రవి, బాగుండొచ్చు.
అవు, పని ఈడైతా అంటే 5 నెలలు మనకి.